Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని సిద్దన్నపేట ఎక్స్ రోడ్ వద్ద కురుమ సంఘం నంగునూరు మండల అధ్యక్షులు మాజీ ఎంపీటీసీ బెదురు తిరుపతి ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య 79వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక భూమిక పోషించిన యోధుడు దొడ్డి కొమరయ్య అని కొనియాడారు. దొడ్డి కొమరయ్య అడుగుజాడల్లో కురుమ సంఘం నాయకులు నడవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కురుమ సంఘం సభ్యులు రాజమల్లు, ఓరుగంటి మల్లేశం, ముత్యాల వెంకటస్వామి, బెదురు నరసింహులు, కొమరవెల్లి సాయి, శ్రీను, కొన్నె సంపత్, బెదురు వర్షిత్ పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ పోరాట వీరుడైన కురుమ బాంధవుడైన మా దొడ్డి కొమురయ్య 79వ వర్ధంతి ఈరోజు నంగునూరు మండల కేంద్రంలో జరపడం జరిగింది. అదేవిధంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి కొరకు నేల కొరిగిన మా దొడ్డి కొమురయ్య వారికి నివాళులు అర్పిస్తున్నాము. ఎందుకంటే దొడ్డి కొమురయ్య తెలంగాణకు ముఖ్య పాత్ర పోషించి తెలంగాణ రావడానికి దొడ్డి కొమురయ్య సహకారం ఎంతో ఉన్నది. అట్టి దొడ్డి కొమురయ్య ఆశయాలను మరియు వాటిని ఎప్పటికీ మేము పాటిస్తామని, మరి అదేవిధంగా గత ప్రభుత్వము ప్రభుత్వ నాంచలాలతో ప్రభుత్వంగా ఘనంగా జరపడం జరిగింది. అదే ప్రభుత్వం జరిపినట్టుగానే ఈ ప్రభుత్వం కూడా దొడ్డి కొమురయ్యది జయంతి మరియు వర్ధంతి ఘనంగా జరపాలని కోరుకుంటూ కుర్మ సంఘం తరపున నంగునూరు మండలం కోరుతున్నది.
తెలంగాణ తొలి అమరుడైన దొడ్డి కొమురయ్య 79వ వార్షికోత్సవాన్ని ఈరోజు నంగునూరు మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. భూమి కోసం, భుక్తి కోసం తొలి అమరుడైన దొడ్డి కొమురయ్య కుర్మ ఆశయాలను, కుర్మల ఐక్యతను, తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు, ఆయన ఆశయాలతోని మా కుర్మ సంఘం కూడా ఐక్యంగా పోరాడతామని.